హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా అక్క వాళ్ళ హోమ్ టూర్ అన్నమాట. హోమ్ టూర్ అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అన్నమాట. ఇలా సోఫాతో ఇలా ఉంటుందన్నమాట. ఇలా అయితే ఉంటుంది. మా అక్క వాళ్ళ హోమ్ టూర్ బాగానే ఉంటుందండి. నాకైతే బాగానే నచ్చుతుంది. ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? నేనైతే మా బుడ్డోడు చిన్నవాడు కదా, మా రూమ్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇదైతే దివాన్ కట్ అండి. ఇది వచ్చేసి టీవీ అన్నమాట. ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అన్నమాట. పక్కన ఫ్రిడ్జ్ ఉంటుంది హాల్లోనే. ఇది వచ్చేసి ఇంకో రూమ్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి దేవుడిది ఉంటుంది అన్నమాట, దేవుడి గదిలాగా. సో సపరేట్గా ఏముండదండి, ఇలా అయితే ఉంటుంది. ఇదైతే కబోర్డ్స్ అన్నమాట. ఏమన్నా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ అలా స్టోర్ చేసుకోనికి ఇలా అయితే ఉంటుంది. పైన వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి వాష్రూమ్ అన్నమాట. ఇది వచ్చేసి బెడ్రూమ్ అన్నమాట. సో మా అక్క వాళ్ళ బెడ్రూమ్ అన్నమాట. ఇది వచ్చేసి అన్ని కబోర్డ్స్ ఎక్కడక్కడ ఉన్నాయండి. ఏం తీసి నీట్గా ఏం సదిరి పెట్టలే. మా వాడు పడుకున్నాడు, అప్పుడే లేచిండు, ఆడుకుంటుంటే తీస్తున్నా. ఇదైతే బెడ్. ఇటు వచ్చేసి ఇంకో వాష్రూమ్ అన్నమాట. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అన్నమాట. ఇలా అయితే ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి. Bye friends.